Bigg Boss Telugu season 8లో మరో వారం పూర్తయింది. అయితే ఈ వారంలో డబుల్ ఎలిమినేషన్ జరిగింది. వృద్ధాప్య సమస్యకు తోడు అనారోగ్య కారణాలతో గంగవ్వ సెల్ఫ్ ఎలిమినేట్ కాగా ఆడియన్స్ ఓట్లు తక్కువ రావడంతో హరితేజ హౌస్ నుంచి బయటకు వచ్చేసింది. బిగ్ బాస్ తెలుగు సీజన్ 8 ఆసక్తికరంగా సాగుతోంది. సెప్టెంబర్ 1న గ్రాండ్గా ప్రారంభమైన ఈ రియాలిటీ షో ఇప్పటికే 10 వారాలు పూర్తి చేసుకుంది. ఈ 10 వారాల్లో ఏకంగా 12 మంది కంటెస్టెంట్స్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయ్యారు. ఇక ఆదివారం నవంబర్ 10 నాటి ఎపిసోడ్లో ఇద్దరు ఎలిమినేట్ అయ్యారు. పలు ఆరోగ్య కారణాలతో గంగవ్వ తనంతట తానే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వస్తే ఆడియన్స్ ఓట్ల కారణంగా హరితేజ ఎలిమినేట్ అయింది. వీరిద్దరూ గతంలో కూడా బిగ్ బాస్ హౌస్లో సందడి చేశారు. ఈ సీజన్లో వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్లుగా అడుగుపెట్టారు. గంగవ్వ సంగతి పక్కన పెడితే బిగ్ బాస్ తెలుగు సీజన్ 1లో సెకండ్ రన్నరప్గా నిలిచిన హరితేజ ఈ సీజన్లో మాత్రం ఆడియన్స్ను పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. అయినా రెమ్యునరేషన్ విషయంలో భారీగానే అందుకుంది. అక్టోబర్ 6న వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇచ్చింది హరితేజ. హౌస్లో ఉన్నంతకాలం యాక్టివ్గా కనిపించిన ఆమె టాస్కుల్లోనూ చురుగ్గా పార్టిసిపేట్ చేసింది. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీ కావడంతో ఆమెకు పెద్దగా ఫ్యాన్ బేస్ క్రియేట్ కాలేదని తెలుస్తోంది. ఓట్లు తక్కువగా పట్టడంతో హౌస్ నుంచి బయటికి రాక తప్పలేదు. ఈ క్రమంలో బిగ్ బాస్ హౌస్లో 5 వారాలున్న హరితేజ ఎంత రెమ్యునరేషన్ తీసుకుందో అన్న విషయం ఆసక్తికరంగా మారింది. సినిమాలు, సీరియల్స్తో పాటు సోషల్ మీడియాలోనూ హరితేజకు మంచి క్రేజ్ ఉంది. ఈ క్రమంలోనే బిగ్ బాస్ ద్వారా ఆమె రోజుకు 50,000 రూపాయల పారితోషికం అందుకుందట. అలా వారానికి 3.5 లక్షల రెమ్యునరేషన్ ఇచ్చారని తెలుస్తోంది. ఈ లెక్కన మొత్తం 5 వారాల పాటు ఉన్నందుకు హరితేజ 17 లక్షలకు పైగా రెమ్యునరేషన్ తీసుకుందని సమాచారం. కాగా ఇటీవల రిలీజ్ అయిన ఎన్టీఆర్ దేవర సినిమాలో హరితేజ ఓ కీలక పాత్రలో కనిపించింది. హీరోయిన్ జాన్వీ పక్కన ఆడియన్స్ను కడుపుబ్బా నవ్వించింది.